C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. మాణిక్రావు సిద్ధాంతాలే ఆదర్శం, ఆయన స్ఫూర్తితో రాజకీయాలు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్. స్వర్గీయ మాజీ మంత్రి ఎం మాణిక్రావు ఎందరో నాయకులకు రాజకీయ గురువు అని, ఆయన సిద్ధాంతాలతోనే ముందుకు సాగుతున్నామని vikarabad జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్ అన్నారు. సోమవారం స్వర్గీయ మాణిక్రావు తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పట్టణంలోని చించలి రోడ్డు మార్గంలో ఉన్న ఆయన విగ్రహానికి రాజుగౌడ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాణిక్రావు అడుగుజాడల్లో ఎంతో మంది రాజకీయాలు నేర్చుకున్నారని అన్నారు. ఎంతటి హోదాలో ఉన్నా బలహీన వర్గాల పక్షాన పోరాటం చేయాలని, వారి అభివృద్ధికి అండగా నిలవాలనే సిద్ధాంతపు రాజకీయాలు చేశారని గుర్తు చేశారు. ఆయన సూచించిన సిద్ధాంతాలతోనే రాజకీయాలు కొనసాగుతున్నామని తెలిపారు. ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని అన్నారు. అదేవిధంగా మాణిక్రావు ఆస్తి కోసం దొంగలు కన్నేశారని, అది తాండూరు యువత భవిష్యత్తు కోసం ప్రభుత్వం కాపాడేందుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆ స్థలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అంటూ జోలికి వస్తే ఊరుకోమన్నారు. బీసీల కోసం మాణిక్రావు ఎంతో పోరాటం చేశారన్నారు. ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు.
నేడు మాణిక్రావు గారి తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చేసిన నాయకులకు, యువకులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మాణిక్రావు అంటేనే తాండూరు, తాండూరు అంటేనే మాణిక్రావు అనే విషయాన్ని ఈ సందర్భంగా తాండూరు ప్రజలందరూ కూడా తెలియజేస్తారు. గతంలో మాణిక్రావు గారు తాండూరుకు అనేక సేవలు చేసిర్రు. తాండూరులో అనేక మందికి ఆపదలో ఉంటే ఆదుకున్న వ్యక్తి. మరి రాజకీయంగా రాష్ట్రంలోనే ఒక బలహీన వర్గాలకు బలమైన నాయకుడిగా మాణిక్రావు గారు పేరు తెచ్చుకున్న సంగతి మనందరూ కూడా తెలుసు. మరి ఆ రోజు మరి మాణిక్రావు గారు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం కూడా ఎంతో గొప్ప విషయం. సమైక్య రాష్ట్రంలో మరి తాండూరు నియోజకవర్గం నుంచి ఏకగ్రీవంగా ఎన్నికైన చరిత్ర కూడా మాణిక్రావు గారు ఉన్నది. మరి మాణిక్రావు గారు అనేక విషయాల్లో తాండూరుని అభివృద్ధి చేసిన సంగతి మనందరూ కూడా తెలుసు. కాబట్టి నేటి యువకులు, నాయకులందరూ కూడా మాణిక్రావు గారికి స్ఫూర్తిగా తీసుకొని తాండూరు అభివృద్ధి కోసం పనిచేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి మేమందరం కూడా గత ముప్పై సంవత్సరాల కింద మాణిక్రావు కిందనే మేము ఈ రాజకీయ రాజకీయాల్లోకి ప్రవేశించినాం. ఒకటే చెప్పేది, ఆయన ఎవరికి భయపడవలసిన అవసరం లేదు, నిజాయితీగా రాజకీయాల్లో పనిచేయాలి. బలు బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలకు అండగా నిలబడాలని ఆ రోజు మాకు ఆయన ఒక నేర్పిన ఒక సిద్ధాంతం. మరి ఈ రోజు కూడా ఆయన బాటలోనే నడుస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా తాండూరులో మరి మాణిక్రావు గారి ఏదైతే ఆస్తి ఉన్నదో దానికోసం ఈరోజు అనేక మంది అనేక రకరకాలుగా మన పోట్లాటలు జరుగుతున్న సంగతి మనందరికీ తెలుసు. కానీ మాకు తెలుసు అది ఆ రోజు మాణిక్రావు గారు మాకు చెప్పిండ్రు, ఆ ఒక్క స్థలంలో ఖచ్చితంగా కాలేజీలు నిర్మిస్తామని చెప్పేసి ఆ రోజు మా యువకులందరూ కూడా చెప్పిన సంగతి ఈరోజు ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. దయచేసి ఆ భూమి పైన ఎవరైతే దొంగలు ఎవరైతే దొంగలు లంగలు ఆ భూమి పైన కన్నేసిండ్రో దయచేసి చెప్తున్నాం, అది తాండూరు భవిష్యత్తు, తాండూరు యువకుల భవిష్యత్తు, తాండూరులో మంచి విద్య రానికి అవకాశం ఉన్నది కాబట్టి ఆ భూమిని కూడా ప్రభుత్వం కాపాడుకునాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో ఆ భూమికి రియల్ ఎస్టేట్ కానీ వ్యాపారం కానీ ఎలాంటిది కూడా చేయని చేయనీయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ఇంకో విషయం, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్ లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామని ఈరోజు బీసీలకు టాటా చెప్పిన సంగతి మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు బీసీల కోసం పోరాడింది మాణిక్రావు, తాండూరు నియోజకవర్గంలో బీసీలకు నాయకులుగా తయారు చేసింది మాణిక్రావు. కాబట్టి మేము ఒకటే అంటున్నాం ఈ సందర్భంగా, ఏదైతే నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామంటారో అవి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భం చెప్పుకుంటూ, తాండూరులో కొంతమంది దొంగ బీసీ నాయకులు బీసీ అని పేరు చెప్పుకొని పబ్బం గడుపుకుంటున్నారు. దయచేసి వాళ్ళందరూ కూడా చేతులు జోడి చేతులు జోడించి కోరుకుంటున్నా, బీసీల కోసం నిఖార్సైన పోరాటం చేయండి, కానీ బీసీలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయకుండా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరొక్కసారి మాణిక్రావు గారి యొక్క వర్ధంతి కార్యక్రమానికి వచ్చిన నా యువ యువ సోదరులకు, మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మా తరఫున మాణిక్రావు గారికి కూడా ఘన పెద్ద ఎత్తున నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.